అభివృద్ది ప‌థ‌కాల‌కు కేంద్రం నుండి సంపూర్ణ సహకారం అందుతోంది అని రాష్ట్ర ఎన్నారై వ్యవహారాల శాఖ మంత్రి కొండ‌ప‌ల్లి శ్రీ‌నివాస్ అన్నారు. ఇప్పటికే రాష్ట్రంలో డెబ్బై మూడు కేంద్ర పథకాలు ప్రారంభమయ్యాయని, మరో ఇరవై పథకాలు కూడా త్వరలో అమలు కానున్నాయని చెప్పారు. ఈ పథకాల అమలును గత ప్రభుత్వ హయాంలో కేంద్రం నిలిపివేసిందని తెలిపారు. విజయనగరం జిల్లా అభివృద్ది సమన్వయ పర్యవేక్షణ కమిటీ సమావేశం కలెక్టరేట్ ఆడిటోరియంలో ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు అధ్యక్షతన నిర్వహించారు.
గవర్నమెంట్ స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద ప్రధానంగా డిస్కస్ చేసి దాని తాలూకా అభివృద్ధి ఎలా ఉంది, ఏ రకంగా జరుగుతుంది అనే దాని మీద ఈరోజు మీటింగ్ జరగడం జరిగింది. చాలా ముఖ్యమైన విషయాలు మాట్లాడడం జరిగింది. స్పెషల్గా సూర్య గారు అవ్వచ్చు, కుసుమ్ అవ్వచ్చు.
పైకి ఓకే.
సూర్య గారు ఎలక్ట్రికల్ సోలార్ ప్రాజెక్ట్ కానీ, కుసుమ్ ప్రాజెక్ట్ కానీ, లేదా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో కూడా ఒక ప్రాజెక్ట్ రూరల్లో త్రీ ఫేజ్ ఎలక్ట్రిసిటీ ఇవ్వడానికి కూడా ఒక ప్రాజెక్ట్ ఇవ్వడం జరిగింది. దాని తాలూకు అభివృద్ధి కూడా కనుక్కోవడం జరిగింది. అంతేకాకుండా national highways and state highways ఉన్న ఇంటిగ్రేషన్ లో ఉన్న ఇష్యూస్ కూడా సా- కూర్చొని డిస్కస్ చేయడం జరిగింది. ప్రధానంగా ఈ మీటింగ్ వల్ల కొన్ని సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో దాని అడాప్టబిలిటీ ఎలా ఉందని, అభివృద్ధి ఎలా ఉందని కనుక్కోవడానికి కూడా ముఖ్యంగా ఇది యూటిలైజ్ చేసుకోవడం జరిగింది. మీటింగ్ అయితే కొన్ని డిపార్ట్మెంట్స్ అయ్యాయి, పూర్తిగా పోనాం, టైం సరిపోలేదు. బట్ నెక్స్ట్ మీటింగ్ కి, అలాగే నెక్స్ట్ మీటింగ్ లో కూడా వే ఆఫ్ రిపోర్టింగ్ కూడా మేము రిక్వెస్ట్ చేశాము. ఇప్పుడు చేస్తున్న రిపోర్టింగ్ గోల్స్ సెట్ అయ్యే విధంగా లేవు. మనకున్న గోల్స్ ని ఎలా డిస్క్రైబ్ చేస్తూ ఈ రిపోర్టింగ్ ఉండాలని కూడా గైడ్ లైన్స్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మీటింగ్ లో ఇంకా బాగా చేస్తామని కూడా అధికారులు చెప్తున్నారు. అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
సార్ సార్ ఈ వర్షాల వలన వరి లేదా అపరాలు పెసలు మినుములు పంటకి ఏ మేరకు నష్టం ఉంటుందని మనం
అంటే వరి మాక్సిమం హార్వెస్టింగ్ జరిగిపోయింది. హార్వెస్టింగ్ చేసి కుప్పల కింద పెట్టడం జరిగింది. సో వాటిల్లో కూడా కొన్ని చోట్ల ఇబ్బంది ఉన్న చోట సాల్ట్ వాటర్ ట్రీట్మెంట్ చేస్తున్నారని చెప్తున్నారు. సో అసెస్మెంట్ అయితే ఇంకా జరగలేదు. కొంచెం వర్షాలు ఆగితే ఇబ్బంది ఉంటుంది, తెలుస్తుంది. అసెస్మెంట్ ఎంత డ్యామేజ్ అయిందో కొంత కనుక్కోవచ్చు. బట్ యాజ్ పర్ now అయితే పెద్దగా డ్యామేజ్ అవ్వలేదు అనేది అధికారులు చెప్తున్నమాట. అంతేకాకుండా హార్వెస్ట్ చేయకుండా ఉన్నది ఒక రెండు వందల ఎకరాలు మాత్రమే. దానికి కూడా ఏ రకంగా టెక్నికల్ గా ఎలాంటి ఎడ్యుకేషన్ ఇవ్వాలో.